మీ పేరేనా?
మొహమ్మద్ సాబేర్.
అని ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు అయితే చూడండి, మా కార్పొరేటర్ గారు ఉండే బాబా ఫసీరుద్దీన్ గారు, అతను వచ్చిన తర్వాతనే చాలా డెవలప్మెంట్ అయింది ఇక్కడ. గోపీనాథ్ గారు ఉండే కానీ పేరుకే ఎమ్మెల్యే లాగా ఉండే, అంతా ఏం డెవలప్ లేకుండే. కాంగ్రెస్ గవర్నమెంట్ అందరికీ తీసుకొని నడుస్తుంది, అట్లా ఏం లేదు. నవీన్ అన్న ఉన్నారు ఇప్పుడు, నవీన్ యాదవ్ గెలుస్తారు పక్కా, నవీన్ అన్న గెలుస్తారు.
బీఆర్ఎస్ గెలవదా అంటారా?
కష్టం కష్టం, ఎందుకంటే అక్కడ మాట్లాడడానికి ఎవరు లేరు సరిగ్గా. అంటే ఏమైనా ఉంటే ఇష్యూ ఉంటే కూడా చేయడానికి ఎవరు లేరు. ఖచ్చితంగా నవీన్ అన్ననే గెలుస్తారని.
బీజేపీ వాళ్ళు మరి?
బీజేపీ లేదు లేదు, అంత లేదు, స్ట్రాంగ్ లేదు. ఎందుకంటే ఇక్కడ మైనారిటీస్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు హిందూ ముస్లిం అంటూ ఉంటారు, అక్కడ ఎట్లా వస్తారు, ఈ ఏరియాలో రారు. ఇక్కడ అందరు ఒక్కసారే ఉంటారు. ఇప్పుడు మేము ఉన్నాం, పక్కన హిందూస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అందరు ఉన్నారు ఇక్కడ. ఇట్లా ఏం లేదు మేమే ఉండాలి మేమే చేయాలి, గొడవలు ఏమి ఉండరు ఇక్కడ. అట్లా
అన్న ఇంకోటి ఇక్కడ హెచ్వైసీ సల్మాన్ ఖాన్ అని విన్నారా?
అది ఓన్లీ అంత రాదన్న, రాదు. ఓన్లీ చెప్తున్నా కదా, కాంగ్రెస్ వస్తుంది, నవీన్ యాదవ్ వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే కాంగ్రెస్ వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు అయిన ఎలక్షన్స్లో ఇప్పుడు ఏమంటున్నారు, సీఎం చేయట్లేడు ఏం చేయట్లేడు అంటే చేసిన అప్పులను అన్నీ తీరాలి కదా మనం. ఇప్పుడు మీరు గుంత తవ్వుతారు, అది క్లోజ్ చేయాలి అంటే వేరే వాళ్ళు రావాలి కదా, మీరే క్లోజ్ చేయరు కదా. అదే నడుస్తుంది పాలసీ. నేను కాంగ్రెస్ కానీ కాదు, సపోర్టర్ అని కాదు, చెప్తున్నా. పని ఎవరు చేస్తారు, అందరినీ తీసుకొని ఎవరు తీసుకెళ్తారు? నవీన్ యాదవ్. అంటే వాళ్ళ దగ్గర హిందూ ముస్లిం అట్లా ఏం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్లో అంటే మాట్లాడడానికి లేరు, అంటే లేడీస్ ఉన్నారు, పీవీఆర్ గారు ఉన్నారు కానీ అతను కూడా అంత రాదు, చెప్పలేం నవీన్ యాదవ్.